హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని అయితే మనం ముందుకు తీసుకొచ్చారండి. తల్లి నీకు ఎవరు దోచుకోలేనంత సంపదని ఇస్తాను, నేను చెప్పినట్టు చేస్తే నువ్వు 1000 రేట్ల సొమ్ము అందుతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకు అందిస్తున్నారండి. జీవితంలో మనకు ఎన్ని కష్టాలు వచ్చినా సరే అవన్నీ కూడా సంపదతో ముడిపడి ఉంటాయి, అంటే డబ్బుతో ముడిపడి ఉంటాయి. ఆ సంపద మనతో ఉన్నంత కాలం మనం ఎంతో సంతోషంగా ఉన్నాము అని చాలామంది భ్రమలో ఉంటారు. కానీ భగవంతుడు ఎప్పుడు కూడా మన యొక్క స్థాయికి చేరుకోవాలి అంటే మనకు ఒక దారి చూపిస్తాడు. ఆ దారిలో దైవం ప్రతి క్షణం అడుగడుగున మనతో ఉంటాడు. ఆ దారిలో మనకు ఎన్ని ఆపదలు ఎదురైనా సరే ఆ భగవంతుడు వాటిని తరిమి కొడుతూ మనల్ని రక్షిస్తూ ఆ స్థాయికి చేరుస్తాడు. మరి అలాంటిది బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ కథ ఎవరైతే పూర్తిగా వింటారో ఇందులో ఉన్న పరమార్థం మనం అర్థం చేసుకోగలిగితే ఆ సంపదని ఎలా దక్కించుకోవాలి, ఏ విధంగా దాచుకోవాలి, ఆ సంపద మన జీవితానికి ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎలా కష్టపడితే మనం సంపాదించగలం అనేది అర్థం చేసుకోవచ్చు. సూరిపేట అనే గ్రామంలో శ్రీధర్ అనే ఒక వడ్రంగి ఉండేవాడు. అతని భార్య తొలి కాన్పుగా ఒక మగబిడ్డకు జన్మనిచ్చి చనిపోతుంది. శ్రీధర్ తల్లికి ఆ బిడ్డ యొక్క ఆలన పాలన చూసుకోవడానికి కష్టంగా మారుతుంది. అలా కొన్ని రోజులు గడిచాక శ్రీధర్ తల్లి ఆ మనవడితో ఇలా అంటుంది, ఒరేయ్ అలా ఏడవకురా, నాకు నిన్ను చూసుకునే ఓపిక లేదు, మీ నాన్నకు నా కష్టం అస్సలు తెలియటం లేదురా, ఎలా రా మీ ఇద్దరితో ఏలగలేకపోతున్నాను. ఏంటమ్మా వీడు ఇప్పుడే కదా పాలు తాగాడి పడుకున్నాడు, అంతలోనే ఏడుపు మొదలుపెట్టాడా, ఏం చేస్తే వీడు ఏడుపు ఆపుతాడో నాకైతే అర్థం కావటం లేదమ్మా. నేను ఎన్నిసార్లు చెప్పినా నీ చెవికి ఎక్కించుకోవు, నువ్వు వేరే పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోవడం లేదు, ఇలా అయితే వీడిని చూసుకోవడం నాకు కష్టం, నువ్వు చెప్పినట్టే చేసుకుంటానమ్మా, కానీ ఆ వచ్చేది ఈ పిల్లవాడిని సరిగ్గా చూసుకుంటుందో లేదో అన్నదే నా భయం అమ్మా. తనకి పిల్లలు పుట్టిన తర్వాత వీడిని పట్టించుకోవడం మానేస్తే అప్పుడు ఏం చేసేది చెప్పు.
అందుకే నాకు ఈ పెళ్ళి వద్దు అనేది. అందుకే నీకు తెలిసిన మీ మామయ్య కూతుర్ని చూశాన్రా. ఆమెలకి మన గురించి అంతా తెలుసు. పైగా ఆస్తిపాస్తులు లేని వాళ్ళు వాళ్ళు. అయినా ఆ పిల్లవాడ పెళ్ళి ఎలా చేయాలని ఆలోచిస్తున్నాడట. అలాంటి పిల్ల అయితే కష్ట సుఖాలు తెలిసింది కాబట్టి అర్థం చేసుకొని ఈ పిల్లవాడిని బాగా చూసుకుంటుందిరా. ఆమె శాంత గురించి నువ్వు మాట్లాడేది? అవునరా, ఆ అమ్మాయి చాలా మంచిదమ్మా. రెండవ పెళ్ళి అని తెలిసి కూడా నన్ను చేసుకుంటుంది అంటావా? నిజంగా చేసుకుంటుందిరా. ఒకవేళ ఆ అమ్మాయి నన్ను చేసుకోవడానికి ఒప్పుకుంటే నాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని శ్రీధర్ అంటాడు. నువ్వు ఒప్పుకున్నావు కదా, ఇక మిగతాదంతా నేను చూసుకుంటాను. అలా వాళ్ళిద్దరి సమ్మతంతో పెళ్లి జరిపిస్తుంది ఆ తల్లి. ఆ పిల్లవాడిని కన్న కొడుకులాగా చూసుకుంటుంది శాంత. అంతా బాగానే గడుస్తుంటుంది. చిన్న వయసు నుండి వడ్రంగి పని తన తండ్రి వద్ద నెమ్మదిగా నేర్చుకుంటూ ఉంటాడు రఘు. అలా కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు శాంత తన భర్తతో ఇలా అంటుంది, ఏమండి, నేను తల్లిని కాబోతున్నానండి అని చెప్తుంది. ఆ విధంగా నెలలు గడిచిన తర్వాత తనకు ఒక ఆడపిల్ల పుడుతుంది. కొంతకాలం గడుస్తుంది. శాంతలో నెమ్మదిగా మార్పు రావడం మొదలవుతుంది. రఘు శాంతకు భారంగా అనిపిస్తాడు. అమ్మ ఆకలేస్తుందే, తొందరగా అన్నం పెట్టు. ఇప్పటికే 2 సార్లు అడిగాను, వినపడటం లేదా? ఏంట్రా ఇంతున్నావో లేదో పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. వెళ్ళి అక్కడుంది పెట్టుకొని తినవచ్చు కదా. ప్రతిదీ తీసుకొచ్చి నోటికి అందించడం నా వల్ల కాదు. పెద్దవాడివయ్యావు, ఆ మాత్రం చేసుకోలేవా? అదేంటమ్మా ఎప్పుడు లేనిది అలా మాట్లాడుతున్నావు? సరేలే, నేనే అన్నం పెట్టుకొని తింటాను. ఇంకా ఇంట్లో ఆ కుండ తప్ప తాగడానికి చుక్క నీళ్లు లేవు. ఇదిగో తిన్న తర్వాత అటు ఇటు పోకుండా ఆ బావి దాకా వెళ్ళి ఆ కుండ తీసుకొని రెండు మంచినీటిని తీసుకొని రా, రెండు కుండలు. ఆ కాడ తీసుకొని నీళ్లు తీసుకురాలేదమ్మా, నువ్వే వెళ్ళి తెచ్చుకోవచ్చు కదా. రెండు బిందెలు మోసుకొని రావడం నా వల్ల కాదు, చాలా బరువుగా ఉంటాయి. ఎందుకు కుదరదు నీ వేషాలన్నీ నీ నాన్న దగ్గర, నానమ్మ దగ్గర, నా దగ్గర కాదు. ఇదిగో మర్యాదగా వెళ్ళరా, లేదంటే నాలుగు తగిలించాల్సి వస్తుంది. అలా శాంత గట్టిగా గద్దించి అరిచేసరికి రఘు ఏమీ మాట్లాడకుండా అక్కడి నుండి బావి దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకొని ఆ కాడ మోసుకుంటూ తిరిగి వస్తూ ఇలా మనసులో అనుకుంటాడు. ఏంటి అమ్మ ఎప్పుడూ లేనిది చీటికి మాటికి నా మీద అరుస్తుంది. ఇటువంటి పనులు ఎప్పుడూ నాకు చెప్పేది కాదే.
ఇప్పుడు ఎందుకు ఇలా చేస్తుందో నాకైతే అర్థం కావటం లేదు. ఏంట్రా బాబు ఇంత బరువుంది, మోయలేక చేస్తున్నాను. అలా అన్ని విషయాలకు రఘు మీద విసుక్కుంటూ ఉంటుంది శాంత. కానీ భర్త ఉన్నప్పుడు మాత్రం రఘుని బాగా చూసుకున్నట్టు నటించేది. నాన్న చూడు నాన్న, అమ్మ ప్రతి దానికి చీటికి మాటికి నన్ను తిడుతుంది. పైగా అన్ని పనులు నాతోనే చేపిస్తూ ఉంటుంది. మీ అమ్మ అలాంటిది కాదురా, పైగా ఇన్ని రోజుల నుండి లేనిది ఇప్పుడు ఎందుకు అలా చేస్తుంది చెప్పు. మీ అమ్మకి నువ్వంటే ఎంతో ఇష్టం, నీకు పని పాటలు తెలియాలని అలా అంటుంది నాన్న. అలా రఘు ఎన్నిసార్లు చెప్పినా శ్రీధర్ పట్టించుకునేవాడు కాదు. ఇక ఏం చేయాలో తెలియక రఘు ఇల్లు వదిలిపెట్టి బయటకు వెళ్ళిపోతాడు. అయ్యో, వాడు ఎంత చెప్పినా నేను పట్టించుకోలేదు, వాడు ఇప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. అసలే చిన్న పిల్లవాడు, ఎటు వెళ్ళాడో ఏమిటో చాలా చోట్ల వెతికి చూశాను, ఎక్కడ కనిపించలేదు. ఇదంతా నీ వల్లే జరిగింది, అందుకే నేను రెండో పెళ్లి చేసుకోను అని అన్నాను. అలా విసుక్కుంటూ శ్రీధర్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇటుపక్క రఘు బాగా ఆకలితో ఒక చోట ఆగి ఇలా అనుకుంటూ ఉంటాడు. చాలా దూరం నడిచి వచ్చాను, బాగా ఆకలిగా ఉంది, ఎవరైనా కాస్త భోజనం పెడితే బాగుండు. అదిగో అక్కడ ఎవరో కనబడుతున్నారు, అక్కడికి వెళ్ళి ఏదైనా తినడానికి పెట్టమని అడుగుతాను. అలా అక్కడికి వెళ్తాడు. అయ్యా, మిమ్మల్ని చూస్తుంటే ఎంతోమందికి విద్య నేర్పే గురువుగారిలాగా ఉన్నారు, నాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా ఉంటే పెట్టండి. అయ్యా, నేను నాకు ఊరికేమి పెట్టనవసరం లేదు, మీకు ఏదైనా మరో సహాయం చేస్తూ ఉంటాను. ఇంత ఉన్నావో లేదో ఎన్ని మాటలు మాట్లాడుతున్నావురా, నీకు తినడానికి ఏమైనా పెట్టాలే కానీ ముందు నువ్వెవరు, ఇక్కడికి ఎందుకు వచ్చావు, నాకు కొంచెం చెప్తావా? నేను శ్రీధర్ అనే ఒక వడ్రంగి కొడుకునండి, ముందు నాకు ఏదైనా తినడానికి పెట్టించండి, తర్వాత అన్ని విషయాలు నేను మీకు చెప్తాను. సరస్వతి, ఇదిగో ఈ పిల్లవాడు చాలా ఆకలి మీద ఉన్నాడు, ముందు ఏదైనా తినడానికి ఉంటే పెట్టు. అలా అక్కడ భోజనం చేస్తున్న తర్వాత జరిగిందంతా కూడా ఆ గురువు గారికి తెలియజేస్తాడు. అంటే ఇంటి దగ్గర నుండి పారిపోయి వచ్చావన్నమాట, అలా చేస్తే నీ తండ్రి ఏం బాధపడి ఉంటాడో తెలుసా నాయన? నీ తండ్రికి ఇప్పుడే నువ్వు ఇక్కడ ఉన్నావని తెలియజేస్తాను, అతడే వచ్చి నిన్ను తీసుకెళ్తాడు. అయ్యా అయ్యా, మీరు అంత పని మాత్రం చేయకండి. అయ్యా, నేను మా తండ్రి దగ్గరికి వెళ్ళడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, కానీ నేను నా కాళ్ళ మీద నేను నిలబడేంత సంపాదించి మా అమ్మకి నా గొప్పతనం ఏంటో తెలియజేయాలనుకుంటున్నాను. దానికి మీరే నాకు ఏదైనా దారి చూపించాలి. నేను ఇక్కడ ఉన్నా కూడా ఊరికే మాత్రం ఉండలేండి, ఏదో ఒక పని చేస్తూ ఉంటాను. సరే అయితే ఇక్కడ నువ్వు ఉండడం నాకు ఎటువంటి అభ్యంతరము లేదు, కానీ నేను చెప్పిన పనులు నువ్వు చేయాలి. ఏ రోజైతే నేను చెప్పిన పని నువ్వు చేయవో ఆ రోజు నిన్ను ఇక్కడి నుండి పంపించేస్తాను. అందుకు నీకు ఇష్టమైతే ఇక్కడ ఉండవచ్చు, లేదు అంటే నీ దారి నువ్వు ఎప్పుడో చూసుకోవచ్చు. అయ్యా, మీరు చెప్పిన వీడియో చెప్పిందంతా కూడా చేస్తాను, ఎటువంటి అనుమానం లేదు. అలా చేయని పక్షంలో నేనే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను. సరేనా గురువుగారు? ఆ మరుసటి రోజు ఉదయం గురువుగారు రఘువును పిలిచి ఇలా అంటాడు. ఏరా రఘు, ఏం చేస్తున్నావు నాయనా? ఒకసారి ఇలా రా. అయ్యా, ఇప్పుడే అవ్వగారు చేసిన పలహారం తిన్నానయ్యా, చాలా బాగుంది. చెప్పండి అయ్యా. సరే, అక్కడ గొడ్ల చావడి ఉంది కదా, ఇక్కడ మీదట ప్రతిరోజు ఉదయం సాయంత్రం అక్కడ శుభ్రం చేసి తర్వాత పాలు పితికి అమ్మగారికి ఇవ్వాలి. ఇక నుంచి నీకు అదే పని. సరేనయ్యా, ఇక నేను చూసుకుంటాను, నా పనితనం ఏందో మీరే చూద్దురు కానీ. అలా గొడ్ల చావడి దగ్గర శుభ్రం చేయడానికి వెళ్తాడు రఘు. పని మొత్తం పూర్తి చేసి పాలు పితికి అమ్మగారి వద్దకు ఇవ్వడానికి వస్తాడు. ఏరా రఘు, ఇంత పని చేస్తున్నావురా నువ్వు? ఈ పని ఏదో మీ ఇంటి దగ్గర చేస్తే మీ అమ్మ నాన్న చాలా సంతోషిస్తారు కదరా. ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడవలసిన అవసరం ఎందుకు చెప్పు? లేదమ్మా, ఇక్కడ గురువుగారి దగ్గర అన్నీ నేర్చుకొని బాగా సంపాదించిన తర్వాతనే నేను తిరిగి వెళ్ళిపోయేది. అప్పటి వరకు ఇక్కడే ఉంటానమ్మా. ఇదివరకైతే చాలామంది విద్యార్థులు వచ్చి పాఠాలు నేర్చుకొని వెళ్ళారురా. ఇప్పుడు మీ అయ్యగారు వాటిని వదిలేసి ఇక్కడ ప్రశాంతంగా ఉందామని అనుకుంటున్నారు. ఇప్పుడేమో నువ్వు వచ్చావు. సరే, ఏం జరుగుతుందో చూద్దాం. అలా ప్రతిరోజు గొడ్ల చావడి దగ్గర శుభ్రం చేసి పాలు పితికి అమ్మగారికి ఇస్తూ ఉండేవాడు రఘు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత గురువుగారు ఒకరోజు ఇలా అంటాడు. ఏరా రఘు, నీకు ఆ గొడ్ల చావడి బాగా నచ్చిందా? మంచి హుషారుగా పనిచేస్తున్నావు. అవునయ్యా, నాకు ఈ పనే కాదు, మీరు ఏ పని చెప్పినా ఇంతే హుషారుగా చేస్తాను. అందులో మీకు ఎటువంటి అనుమానము అక్కర్లేదు. దీనితో పాటు ఇంకేమైనా పని ఉందా గురుగారు? అయితే ఈ గొడ్డలి తీసుకో, నువ్వేం చేస్తావో నాకు తెలియదు. సాయంత్రానికల్లా నాకు 2 వరహాలు తెచ్చివ్వాలి. ఈ గొడ్డలి తీసుకెళ్ళి సాయంత్రానికి 2 వరహాలు తీసుకురావాలా? అది ఎలా గురుగారు? ఏమో, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. నీకు మన షరతు గుర్తుకుంది కదా, ఒకవేళ నువ్వు నేను చెప్పిన పని చేయలేకపోతే ఇక్కడ నుండి మీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిపోవాలి. అంతటితో ఆపేయండి గురువుగారు, నేను ఈరోజు ఏదో ఒకటి చేసి ఆ 2 వరహాలు తెచ్చే బాధ్యత నాది. సరే చూద్దాం ఎంత మాత్రం తీసుకొస్తావో. అలా గురువుగారు ఇచ్చిన గొడ్డలిని తీసుకొని బయటకు వస్తాడు రఘు. ఈ గొడ్డలి ఇచ్చి 2 వరహాలు సంపాదించుకొని రమ్మన్నారు. ఇప్పుడు నేను ఏం చేయాలి? అయితే ఈ గొడ్డలితో కట్టెలు కొట్టి వాటిని సంతలో అమ్మి ఆ 2 వరహాలు తీసుకొచ్చి గురువుగారికి చేతికిస్తాను. అలా కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్తాడు రఘు.
ఒక బాగా ఎండిన చెట్టును తీసి అక్కడ దాన్ని కొట్టడానికి ఉపక్రమిస్తాడు. అలా కొంత సమయం చెట్టు కొట్టిన తర్వాత, అబ్బా ఎంతసేపు కొట్టినా ఈ చెట్టును నన్ను కొట్టడానికి నా శక్తి సరిపోవటం లేదే, కానీ సాయంత్రానికి ఈ చెట్టును కొట్టి ఆ కట్టెలను అమ్మి తీరాలి. అలా పట్టు విడవకుండా ఆ చెట్టును కొట్టి కట్టెలుగా మార్చి ఇళ్ళ వద్ద అమ్మడానికి వెళ్తాడు. ఎంత కట్టెల మోపు? 2 వరహాలయ్యా. మొత్తం కట్టెల మోపుకి ఒక్క వరహం ఇస్తాను, అంతకంటే ఎక్కువ ఇవ్వదలుచుకోలేదు. అయ్యా మీరు అడిగినట్టే ఒక్క వరహానికి ఇస్తాను, కానీ ఈ కట్టెలను నేను ఎక్కడైతే కొట్టానో ఆ చెట్టు దగ్గరికి తీసుకెళ్తాను, అక్కడికి వచ్చి కట్టెలను తీసుకెళ్ళండి, సరేనా? ఇంటి దగ్గరికి వచ్చిన కట్టెలను వదిలి వీటిని తీసుకొని అడవికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుండి తీసుకొని ఇంటికి రావాలా? నీకు పిచ్చి పట్టిందా ఏంటి? మరేంటయ్యా మీరు అడిగేది 2 వరహాలు, ఇలా ఇవి అడవి నుంచి మీ ఇంటి దాకా మోసుకువచ్చి అమ్మితే దానికి ఒక వరహం ఇస్తాను అంటారా? మరి నా కష్టం ఏంటో మీకు తెలియాలంటే మీరు నాతో పాటు అడవికి వచ్చి కట్టెలను ఇక్కడ దాకా మోసుకు వస్తేనే కదా తెలుస్తుంది. నువ్వు అసాధ్యుడివిరా, చిచ్చల పిడుగులా ఉన్నావు. ఇదిగో 2 వరహాలు, ఆ కట్టెలను అక్కడ పడేసి ఇక నువ్వు వెళ్ళు అంటాడు వ్యక్తి. అలా రఘు ఆ కట్టెలను అమ్మి 2 వరహాలు తీసుకొచ్చి గురువు గారికి చేతికి ఇస్తాడు. సరే నాయనా, నేను చెప్పే వరకు నువ్వు ప్రతిరోజు 2 వరహాలను నాకు తీసుకొచ్చి ఇవ్వాలి. అలా ప్రతిరోజు గొడ్ల చావడి శుభ్రం చేసి పాలు పితికి అమ్మగారికి ఇచ్చి ఆ తర్వాత కట్టెలు కొట్టడానికి అడవికి వెళ్ళి ప్రతిరోజు 2 వరహాలు తీసుకొచ్చి గురువుగారికి ఇచ్చేవాడు రఘు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒకరోజు, నాయన రఘు, ఇదిగో ఈ వెదురు కర్ర తీసుకో, దీనిని 2 రోజుల్లో 10 వరహాలకు అమ్మి తీసుకురా. గురువుగారు, నేను విన్నది నిజమేనా? ఈ వెదురు కర్ర తీసుకెళ్ళి 10 వరహాలకు అమ్మి తీసుకురావాలా? నువ్వు సరిగ్గానే విన్నావు నాయన, ఇక బయలుదేరు. మన షరతు గుర్తుకుంది కదా? గుర్తుందండి. ఈ పని నేను చేయలేకపోతే నా ఇంటికి వెళ్ళిపోవాలి అంతే కదా? సరే గురువుగారు, ఇక నేను బయలుదేరుతాను. అలా గురువు భార్య దగ్గరికి వెళ్ళి జరిగిందంతా కూడా చెప్తాడు రఘు. చూసారా అమ్మగారు, గురువుగారు ఎలాగైనా సరే ఇక్కడ నుండి పంపించేయాలని నాకు ఈ పనులన్నీ అప్పగించారు. ఈ వెదురు కర్రని ఎవరైనా 10 వరహాలకి కొంటారా? మీరు చెప్పండి. మీ గురువుగారు నీకేదో కొత్త విషయం నేర్పించాలని అనుకుంటున్నారా, అందుకే ఈ పరీక్ష పెడుతున్నాడు. బాగా ఆలోచించు గురుడు, దీని వెనక ఏదో ఒకటి పరమార్థం దాగి ఉంటుంది. అలా ఆ వెదురు కర్రను పట్టుకొని అక్కడి నుండి బయటికి వచ్చేస్తాడు.
నిన్న నేను అంత పెద్ద కట్టెల మోపును తెచ్చి అమ్మితేనే 2 వరహాలు మాత్రమే ఇవ్వడానికి వెనకాడారు ఇక్కడున్న ప్రజలు. కానీ ఈ ఒక్క వెదురు మొక్కని 10 వరహాలకు బుద్ధి ఉన్నవాడెవడైనా కొంటాడా? అలా వెదురు కర్రని పట్టుకొని అలా తిరుగుతూ తిరుగుతూ సాయంత్రం సమయానికి అలసిపోతాడు. ఈరోజు ఎలాగో సాయంత్రం అయిపోయింది. ఇక నేను గురువుగారిని వదిలి వెళ్ళక తప్పేటట్టు లేదు. ఏం చేయాలరా బాబు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా రాత్రి భోజన సమయం అవుతుంది. ఏరా రఘు, ఏమైందిరా? పొద్దున్నే అనగా ఇచ్చిన వెదురు కర్ర అలాగే ఉంది. ఇప్పటికీ ఒక రోజు గడిచిపోయింది. ఇంకా ఒక్క రోజు మాత్రమే ఉంది. మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు? నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళే సమయం నీకు దగ్గర పడినట్టుంది. నాకు అలా అర్థం కావటం లేదమ్మా. నా ప్రయత్నం నేను చేశాను. అలా ఆ రోజు రాత్రి నిద్రపోయే సమయం ఇది. అప్పుడు హఠాత్తుగా ఏదో గుర్తుకొచ్చిన వాడిలాగా లేచి ఇలా అనుకుంటాడు. గురువుగారి మాటల్లోని అంతరార్థం ఇప్పుడు నాకు అర్థమైంది. దీనిని నా తండ్రి దగ్గర నేర్చుకున్న వడ్రంగి పనితో ఒక పిల్లన గ్రోవి తయారు చేస్తాను. కేవలం వెదురు మొక్క అయితే ఎవరు కొనరు. అదే ఈ వెదురు మొక్కని పిల్లన గ్రోవిని వాయిస్తే తప్పకుండా దీన్ని 10 వరహాలకి కొంటారు. అలా ఆలోచన వచ్చిన తర్వాత ఆ రోజు రాత్రికి రాత్రే ఆ వెదురు మొక్కని పిల్లన గ్రోవిగా చెక్కుతాడు రఘు. మరుసటి రోజు ఉదయం ఆ పిల్లన గ్రోవిని తీసుకొని సంతలో అమ్మి 10 వరహాలు తీసుకొచ్చి గురువుగారి చేతికి ఇస్తాడు. బల రఘు బల, చాలా బాగా ఆలోచించావు నాయన. నీ ఆలోచనకు బాగా పదును పెట్టావు. అయితే ఇదిగో ఈ దొంగను తీసుకొని వెళ్ళి 25 వరహాలకు అమ్మి తీసుకురా. కానీ నేను నీకు 3 రోజుల సమయం ఇస్తున్నాను. అలాగే గురువుగారు. రఘు ఆ తుంగను తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. అలా ఆ రోజంతా తుంగను బాగా చెక్కి ఒక అందమైన బొమ్మను తయారు చేస్తాడు. దానిని తీసుకొని వెళ్ళి సంతలో 25 వరహాలకు అమ్మి అవి తీసుకొని వచ్చి గురువుగారి చేతికిస్తాడు. శభాష్ రఘు, నువ్వు చాలా బాగా ఆలోచిస్తున్నావు నాయన. నేను చెప్పే వరకు ఈ చెక్క బొమ్మను తయారు చేసి వాటిని సంతలో అమ్మి ప్రతిరోజు 25 వరహాలు తీసుకొచ్చి ఇవ్వు. అలా రోజులు గడిచేసరికి చెక్క బొమ్మలు తయారు చేయడంలో మంచి నిపుణుడు అవుతాడు రఘు. ఒకరోజు గురువుగారు రోజు ఇచ్చే తుంగని ఇచ్చి, ఇదిగో రఘు, ఈ తుంగను తీసుకో. రోజు చేసే పనే కదా గురువుగారు. ఈ తుంగను తీసుకొని ఒక చెక్క బొమ్మను తయారు చేసి దానిని అమ్మి రేపు ఉదయానికి 25 వరహాలు తెచ్చి ఇవ్వాలి. అంతే కదా, ఇందులో కొత్తేముంది? నువ్వు అన్నది నిజమే నాయనా.
కాకపోతే నువ్వు దీనిని రోజు అమ్మినట్టుగా కాకుండా 100 వరహాలకు అమ్మి 4 రోజుల సమయానికి తీసుకొచ్చి ఇవ్వాలి. లేకపోతే మన షరతు గుర్తుంది కదా. అమ్మో, 100 వరహాలే! ఈ బొమ్మను 100 వరహాలు ఇచ్చి ఎవరు కొంటారు గురువుగారు? సరే, మీరు చెప్పినట్టుగానే ప్రయత్నం చేసి చూస్తాను. అలా ఆ తుంగను పట్టుకొని ఆలోచిస్తూ అక్కడే ఉంటాడు రఘు. ఏరా రఘు, ఏంటి ఏదో దీర్ఘాలోచనలో ఉన్నావు? ఈసారి ఈ కొత్త పని అప్పగించారేంటి మీ అయ్యగారు? చూడండమ్మా, ఈ తుంగను తీసుకొని వెళ్ళి 100 వరహాలు తీసుకొని రమ్మంటున్నాడు. పైగా దానికి 4 రోజుల సమయం మాత్రమే ఉంది అంటున్నారు. ఏం చేయాలో అర్థం కావటం లేదు. అదే తుంగను బొమ్మగా మార్చి 25 వరహాలకు అమ్మావు అంటే ఇది కూడా నీకు సాధ్యమవుతుంది. ఆలోచించు చూడు. అది కూడా నిజమే అమ్మగారు, గురువుగారు చెప్పారు అంటే నేను కొత్తగా నేర్చుకునేది ఏదో ఉండే ఉంటుంది. అలా ఆలోచిస్తూ చాలా దూరం ప్రయాణం చేస్తాడు రఘు. అలా 2 రోజులు గడిచిపోతాయి. ఏం చేయాలో అర్థం కావటం లేదు అని ఆలోచిస్తూ ఉండగా ఒక అందమైన అమ్మాయిని కూడా కాగితం బొమ్మ రఘు కాళ్ళ దగ్గరికి వచ్చి పడుతుంది. అది చూసి రఘు, అబ్బా ఎంత అందంగా ఉంది, చూడబోతే ఏదో దేశానికి యువరాణి ఇలా ఉంది. ఈ చిత్రంలో ఉన్న అమ్మాయిని నేను ఈ తుంగతో బొమ్మగా మారుస్తాను అని ఆ చిత్రంలో ఉన్న అమ్మాయిలాగానే బొమ్మను చెక్కడం మొదలు పెడతాడు. ఆ బొమ్మ పూర్తి అయ్యేసరికి గుర్రం మీద ఒక యువరాజు అక్కడికి చేరుకుంటాడు. ఆ సమయంలో రఘు ఆ చిత్రపటాన్ని చూస్తూ ఉంటాడు. అది చూసి యువరాజు, ఎవరు నువ్వు? నేను ఈ చిత్రపటం గురించి వెతుకుతున్నాను. నేను వివాహం చేసుకోబోయే యువరాణి ఈమె. నేను చూస్తూ ఉండగానే ఒక పెద్ద గాలి వచ్చి నా చేతిలో నుండి ఎగిరి ఇక్కడ పడింది. వెతగ్గా వెతగ్గా ఇక్కడ దొరికింది. నా పేరు రఘు. నేను ఒక వడ్రంగి వాడిని. మీరు ఈ చిత్రపటాన్ని చూసి ఇంత తన్మయత్వం చెందుతున్నారే, ఈ చిత్రాన్ని బొమ్మగా చెక్కితే ఇంకెంత ఆనందయిస్తారో యువరాజా అని అంటాడు రఘు. నువ్వు ఈ చిత్రపటంలో ఉన్న యువరాణిని ఒక బొమ్మగా చెక్కగలవా? నా వృత్తే అదయ్యా. మీరు అలాగా 2 గంటలు కూర్చోండి, నేను ఈ బొమ్మ తయారు చేసి ఇస్తాను. అలా కొంతసేపటికి ఆ బొమ్మని చెక్కి యువరాజు చేతికి ఇస్తాడు. అది చూసిన యువరాజ్, భలా ఇంత అందంగా చెక్కావు, ఈ బొమ్మ నాకు బాగా నచ్చింది. దీనికి ఎంత వెలకట్టినా తక్కువే అవుతుంది. నీకు 1000 వరహాలు ఇస్తున్నాను. బొమ్మను నా సొంతం చేసుకుంటాను. అలా ఆ తుంగను యువరాణిని బొమ్మగా మలిచి 1000 వరహాలు సంపాదించి తీసుకొచ్చి గురువుగారికి ఇస్తాడు. బలా రఘు బల, ఇదిగో ఈ 1000 వరహాలతో పాటు ఇంకో 1000 వరహాలు ఇస్తున్నాను. ఇవి తీసుకొని మీ తల్లిదండ్రి వద్దకు వెళ్ళు. వాడు ప్రయోజకుడు అయ్యాడని నీ చూసి చాలా సంతోషిస్తారు నాయన. నాకు ఒక 1000 వరహాలు చాలయ్యా. నా కాళ్ళ మీద నేను నిలబడేలా చేసినందుకు ఈ 1000 వరహాలు నీకు గురుదక్షిణగా ఇస్తున్నాను. మీరు దీన్ని అంగీకరించి నన్ను ఆశీర్వదించి సెలవిప్పించండి అయ్యా. ఇందులో నేను చేసింది చాలా తక్కువ రఘు. అసలు నీలో ఉన్న విద్యను నీకు చిన్నప్పటి నుండి నీ తండ్రి నేర్పించటం వల్ల ఈరోజు నువ్వు ఆ విద్యను నైపుణ్యం సంపాదించగలిగావు. అటువంటి తండ్రిని వదిలి నువ్వు వచ్చేసావు. వెంటనే నువ్వు నీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళావు నాయన. అలా గురువుగారు దగ్గర సెలవు తీసుకొని తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్తాడు రఘు. జరిగిందంతా కూడా తెలుసుకొని ప్రయోజకుడైన రఘుని చూసి చాలా సంతోషిస్తారు. రఘు, నీ పట్ల చాలా దురుసుగా ప్రవర్తించానయ్యా, నన్ను క్షమించు. నువ్వు వెళ్ళిన తర్వాత నేను చాలా బాధపడ్డాను అని తల్లి బాధపడుతుంది. ఇంకెప్పుడు నేను ఏమీ అనను, నువ్వు నా అమ్మవి, అలా క్షమించమని అడగవద్దమ్మా. అలా అప్పటి నుండి సొంత బొమ్మల వ్యాపారం మొదలుపెట్టి అందరూ కలిసికట్టుగా చాలా సంతోషంగా జీవనం కొనసాగిస్తారు. ఈ కథలోని సంతోషం ఎవరైతే అర్థం చేసుకున్నారో అందరూ శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతోని మీ ముందుంటాను. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరాం. సర్వేజన సుఖినో భవంతు. ఓం.